జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ అన్నపూర్ణ. నేను ఇలా మీ ముందుకు రావటానికి ఒక విశేషం ఉంది. దాని గురించి పూర్తిగా వివరణ ఇవ్వడానికే నేను ఇలా మీ ముందుకు రావటం జరిగింది. అది ఏంటంటే, రేపు లేదు ఎల్లుండి 30వ తారీఖున మనందరికీ తెలిసినట్టే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి, పుష్య శుద్ధ ఏకాదశి నాడునే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా చెప్తారు. చాలా విశేషమైన రోజుగా కూడా చెప్పబడింది. ఈ రోజున వైష్ణవాలయాలన్నింటిలోనూ ఉత్తర ద్వార ప్రత్యేక దర్శనాలు కూడా జరుగుతాయి. అయితే మా రామతీర్థంలో, అంటే నేను ఇంతకు ముందు వీడియోలో మీకు తెలియజేసినట్టుగానే మాది రామతీర్థం అని నేను చెప్పడం జరిగింది కదా. మా రామతీర్థంలో ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి నాడు చాలా విశేషమైన పూజలు మరియు ఒక విశేషం కూడా జరుగుతుంది. దాని గురించి తెలియజేయడానికే ఇలా నేను మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, అన్ని ఆలయాల్లో లాగానే, అన్ని వైష్ణవాలయాల్లో లాగానే మా రామతీర్థంలో కూడా ఉదయం ఉత్తర ద్వార దర్శనం 5 గంటల నుంచి 7:30 వరకు స్వామివారి దర్శనం, ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. దాని తర్వాత ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ మా రామతీర్థానికి ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి నాడే గిరి ప్రదక్షిణ జరుగుతుంది రామతీర్థంలో. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరూ తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారని, ఆ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, దేని తర్వాత ఏం జరుగుతుంది, పూజలు కైంకర్యాలు, ఈ విషయాలన్నింటి గురించి, ఈ కార్యక్రమం గురించి క్లుప్తంగా వివరణగా మీకు తెలియజేయడానికి నేను రామతీర్థం రామాలయం ఉప ప్రధానార్చకులైన కిరణ్ గారిచే ఒక వీడియోను కూడా రికార్డ్ చేయించడం జరిగింది. దాన్ని మీ ముందు ఇప్పుడు తెలియజేస్తాను. ఆయన మొత్తం క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది విన్నాక మళ్ళీ నేను మీకు మొత్తం విశేషంగా తెలియజేస్తాను.
జై శ్రీరామ్. రామతీర్థ నివాసాయ రాఘవాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉత్తరాంధ్ర ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి విజయనగరం జిల్లా శ్రీరామతీర్థం గ్రామంలో వేంచేసినటువంటి సీతా లక్ష్మణ సమేతుడై శ్రీ రామచంద్ర స్వామి వారి భాగంగా మాసానాం మార్గశీర్షాణం మార్గశిర మాసము అనంతరము ధనుస్సంక్రమణం మొదలైన తర్వాత వచ్చే ఏకాదశి పర్వదినాన ముక్కోటి ఏకాదశి పర్వదినము అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదినాన మన శ్రీరామ కార్యక్రమం 5 గంటలకి సుమారుగా స్వామివారు ఉత్తర ద్వారంలో ఉండి భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. 7:30 వరకు. 7:30 నుండి గ్రామ తిరువీధుల్లో స్వామివారు ప్రదక్షిణ పూర్వకంగా వచ్చి దేవాలయానికి వస్తారు. 8 గంటలకి శ్రీ రామగిరి నీలాచలం కొండ మీద ఉన్న కోదండరామస్వామి వారి యొక్క తొలి మెట్టు దగ్గర మెట్లోత్సవ కార్యక్రమం, గోపూజ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం కొండ శ్రీ రామగిరి చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. భజనలు, కీర్తనలు, కోలాటాలతో శ్రీ స్వామివారి పల్లకిలో వేంచేసి ఈ కొండ చుట్టూ కూడా తిరగడం వల్ల భూమండలం చుట్టూ తిరిగితే ఏ రకమైనటువంటి ఫలితం వస్తుందో ఈ యొక్క శ్రీరామగిరి కోదండరామస్వామి వారి గిరి చుట్టూ తిరిగితే అంతటి ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం. ఆ ముక్కోటి ఏకాదశి పర్వదినాన మీరంతా రామతీర్థం రావాలా, శ్రీ రామచంద్ర స్వామి వారిని దర్శించుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అయితే కిరణ్ గారు చెప్పినట్టుగా ఉదయం 5 నుంచి 7:30 వరకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. తరువాత స్వామివారి తిరువీధి మహోత్సవము, తర్వాత మెట్లోత్సవము జరిగాక అప్పుడు గిరి ప్రదక్షిణ కార్యక్రమము ప్రారంభమవుతుందన్నమాట. ఎన్నో వేల మంది ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొంటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ చాలా ఏళ్ల బట్టి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతూ వస్తోంది. దీని గురించి చాలా మందికి తెలీదు. సింహాచలం గిరి ప్రదక్షిణ గురించి చాలా మట్టుకు మందికి తెలుసు. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది చాలా మందికి తెలియదు. వాళ్ళందరికీ ఇలా వివరణగా తెలియజేద్దామనే నా ఈ ఉద్దేశం అనమాట. కాబట్టి అందరూ కూడా ఎల్లుండి 30వ తారీఖు నాడు రామతీర్థంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని చక్కగా స్వామివారి గిరి ప్రదక్షిణ గావించి స్వామివారి దర్శనాన్ని చేసుకొని ఆ రామస్వామి వారి ఆశీస్సులు పొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని సద్వినియోగం చేసుకొని నన్ను నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు నడిపిస్తారని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. నేను మీ అన్నపూర్ణ.